ఫుల్ సేల్స్ ఉన్నట్టు మీకు పరిచయం చేస్తున్నా. లేటెస్ట్ సేల్స్ ఉన్నట్టు మీకు పరిచయం చేస్తున్నా. లేటెస్ట్ కలెక్షన్ అండి. ఆడవాళ్ళు, స్టూడెంట్లు అందరు ఇష్టపడే మోడల్. ప్లెయిన్ చీరలు, మగ్గం work jacket, cut work sari, designer pattern. Full response ఉందండి. స్టాక్ తెస్తే చాలు రెండు మూడు రోజులు అయిపోతుంది. మార్కెట్ మొత్తం ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు అమ్ముతున్నారు. మన హోల్సేల్ ప్రైస్ ఇట్లా సెట్ వైజ్గా ఎవరైతే తీసుకుంటారో ఆరు చీరలు వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేటు వీళ్ళు ఇక్కడ గుంటూరులో ఇస్తారు కేవలం మూడు వందల పాతి రూపాయలు. ఏమేం కలర్స్ వస్తాయంటే డార్క్ చిలక పచ్చ షేడ్, పిస్తా గ్రీన్ అండి, కనకాంబరం కలరు, బై ఏమున్నాయండి, యాష్ కలరు చాలా బాగుందండి. యాష్ కలర్ క్లాస్గా అఫీషియల్గా ఉంది. Lemon yellow colour, sky blue colour combination, tomato రాణి కలరు. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. ఒరిజినల్ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ. ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. అట్లాంటి చీరలు మీకు అందుబాటులో తీసుకొచ్చా కేవలం మూడు వందల పాతి రూపాయలు. కలర్ మ్యాచింగ్ అయితే మామూలుగా లేదండి, భలే ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయండి. సో ఏంటంటే రెండు చేతులకి full embroidering work, sequins work, thread work, మగ్గం వర్క్, రెండు చేతులు ఫుల్గా వచ్చి బ్లౌజ్ చుట్టూతో కట్ వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్. సార్ ఎలా ఉంటుందండి బ్లౌజ్ కాన్సెప్ట్ అంటే ఇవ్వండి ఈ విధంగా వస్తుంది. హెవీ హెవీ వర్క్తో చిన్నపిల్ల ట్వంటీ ఇయర్స్ కానీ ఎవరు డ్రెస్అప్ అయినా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళుకి, షోల్డర్కి, కుచ్చులకి మొత్తం కట్ వర్క్ అండి శారీ అంతా. ఎవరు మిస్ అవుతుంది ఫ్రెండ్స్, భలే ఉన్నాయి కలర్ మ్యాచింగ్. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్ కూడా మనం కట్టుకోవచ్చు, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక మెటీరియల్ అయితే మెత్తగా స్మూత్గా ఉందండి, క్లాత్ దూదిలాగుందండి క్వాలిటీ, మెత్తటి క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీలు. ఈ ప్లెయిన్ చీరలు మార్కెట్లో వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. రెండు చేతులు మగ్గం వర్క్ కుట్టి ఎంబ్రాయిడింగ్ చేసి జిగ్జాగ్ చేసి కట్ వర్క్ చేసి ఈ రేట్ అనేది అరుదండి. ఇవన్నీ కొలతలు కూడా పెద్దవి వస్తాయండి. ఇవన్నీ సూరత్ శారీస్, సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా మనకు వస్తాయి కాబట్టి అందుబాటులో తీసుకొస్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. సరుకు అయితే సూపర్గా ఉంది. కలర్ మ్యాచింగ్ డార్క్ కనకాంబరం colour, sky blue colour combination, tomato రాణి colour, lemon yellow colour, ash colour, పిస్తా గ్రీన్. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. బ్రాండెడ్ క్వాలిటీలు మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను. బ్లౌజులకి అయితే రెండు చేతులు నిండుగున్నాయి ఫ్రెండ్స్, భలే ఉంది కలర్ కాంబినేషను. షాప్కి విజిట్ చేయండి. అమ్మటానికి అయితే హోల్సేల్గా కావాలంటే సేల్స్కి వీళ్ళు తక్కువలో అందుబాటులో తీసుకొచ్చారు. కేవలం మూడు వందల పాతి రూపాయలు మగ్గం వర్క్. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. మంచి స్టాక్ అయితే ఇప్పుడే బేలు వచ్చిందండి.